చాలామంది ఈ వివరణ తెలియక పరిశుద్ధాత్మ దేవుడే యేసుప్రభు, యేసుప్రభువే తండ్రి, ఈ ముగ్గురును గూర్చిన వివరణ సరిగ్గా తెలియక కన్ఫ్యూజన్లో ఉంది చాలా వరకు క్రైస్తవ్యం. మేము జ్ఞానంలోని చెప్పుకున్న బోధక జనాంగం కూడా ఈరోజు అదే అనుకుంటున్నారు. ఏంటి, అంతా ఒక్కడే దేవుడు, నేను తప్ప వేరుగు దేవుడు లేడన్నాడు కాబట్టి ఆ మాటను బేస్ చేసుకొని తండ్రి అయినా ఒక దేవుడే, కుమారుడైనా ఆ దేవుడే, ఆయనే దేవుడుగా ఉన్నాడు, ఆయనే యెహోవాగా ఉన్నాడు, ఆయనే కుమారుడుగా ఉన్నాడు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడుగా ఉన్నాడు అన్నారు. కాదు, ఇవి ఏవి కాదు. నేను ఒక్కడనై ఉండక అని యేసుప్రభు క్లియర్గా చెప్పాడు అన్నమాట. నేను ఒక్కడనే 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 అనుకున్నారేమో. యోహాను సువార్తలు అంటాడు చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయమా 18వ అధ్యాయం, 16వ అధ్యాయం అనుకుంటాను చూడండి. నేను ఒక్కడనై ఉండక, లేదా 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయంలో చూడండి ఆ రెఫరెన్స్ ఎక్కడుందో. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, చాలా మందికి పరిశుద్ధాత్మ దేవుని గురించిన అవగాహన లేదు. అది లేకపోవడం ఎందుకు, ఈయన ఎవరు, ఈయన ఎవరై ఉంటారు, ఎవరవుతాడు ఆయన, అవడానికి దేవుడికి ఆయనకి కుమారుడు తండ్రి సందర్భం కాకుండా ఇంకేం సంబంధాలు ఉన్నాయి, మేనరికాలు బామర్దులు ఏమండి. యోహాను సువార్త, ఎస్ వెరీ గుడ్, 8వ అధ్యాయం 16వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 16వ వచనం.
నేను ఒక్కడనై ఉండక
నేను ఒక్కడనై ఉండక, thank you. నేను ఒక్కడనై ఉండక
నేనును నన్ను పంపిన తండ్రియు కూడా
నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము.
కూడా ఉన్నాము.
ఎంత బాగుందండి ఆయన మాట. ఒక్కడు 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 అనుకుంటున్నారేమో, ఇటు వన్ మ్యాన్ షో లేదంటే వన్ మ్యాన్ ఆర్మీ అనుకుంటున్నారా, నన్ను వన్ గాడ్ అనుకుంటున్నారా? నేను దేవుణ్ణే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము అది కూడా దేవుడే.
వాక్యము దేవుడు, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే
యొద్ద అంటే ఏంటి అక్కడ అర్థం? యోహాను సువార్త మొదటి అధ్యాయం చదివితే అండి చాలా క్లారిటీ ఉంటుందండి.
మొదటి వచనం.
ఆ మొదటి వచనం, ఆ రెఫరెన్స్ ఏంటంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆదియందు వాక్యం ఉండెను.
ఇక్కడ వాక్యం అనే దగ్గర ఎవరు, ఆ వాక్యమే శరీరధారి అని అంటాడు కదా యేసుప్రభు.
14 వచనం.
వాక్యం అనే దగ్గర యేసుప్రభు పేరు పెట్టి చదవండి.
ఆది యేసుక్రీస్తుండెను,
ఆది యందు యేసుక్రీస్తు ఉండెను. చూడండి ఎంత బాగుంటుందో. వాక్యం అంటే యేసుప్రభు కదా, కనుక వాక్యం అనే దగ్గర ఆయన పేరు పెట్టి చదువుతున్నా అంతే. ఆది యందు ప్రారంభంలో యేసుక్రీస్తు ఉండెను, యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉండెను, యేసుక్రీస్తు దేవుడై ఉండెను.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉండెను, యేసుక్రీస్తు దేవుడై ఉండెను.
ఇంకా యేసుక్రీస్తు లేకుండా
యేసుక్రీస్తు ఆది సమస్తమును యేసుక్రీస్తు మూలముగా
సమస్తమును యేసుక్రీస్తు మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు యేసుక్రీస్తు లేకుండా కలుగలేదు.
కలిగెను. కలిగి ఉన్నదేదియు యేసుక్రీస్తు లేకుండా కలుగలేదు. యేసుక్రీస్తులో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
యేసుక్రీస్తులో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఎంత బాగుంటుంది ఏమండి. ఆ యేసు ప్రభువే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. యొద్ద అంటున్నాడు కదా, అంటే కనీసం తెలుగు గ్రామర్ కూడా తెలీదా? అంటే వ్రాసిన పదాలలోని భావాలు కూడా వీళ్ళకి అర్థం కాకపోతే ఎలా అండి?
తండ్రే కుమారుడై వచ్చాడండి, కుమారుడే దేవునిగా అయ్యాడండి, దేవుని గూర్చి చెప్తున్నాడండి, ఈయన ఆయనగా కనబడ్డాడు, అక్కడ ఆయనలా కనబడ్డాడు, అక్కడ యెహోవాగా కనబడ్డాడు, ఇక్కడ క్రొత్త నిబంధనలో యేసుప్రభుగా కనబడ్డాడు, తర్వాత యేసుప్రభు అనంతరం పరిశుద్ధాత్మ దేవుడిగా కనబడతాడు. ఇవన్నీ కూడా బూచి మాటలు అంటారు వీటిని. అంటే బైబుల్ అర్థం కాని బోధకులు చేసే వ్యర్థమైన మాటలు, ప్రసంగాలు. వీళ్ళ మాటలు నమ్మకండి. ఒక్కటే మాట బైబిల్ ఉంది, తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని ఇలాంటి వాళ్ళు ఎవరు?
క్రీస్తు విరోధి.
క్రీస్తు విరోధులు అని ముద్రేసండి మీరు, నో డౌట్. ఏమంటే ఇతని వెనకాతలు చాలా పెద్ద జనం ఉన్నారండి, ఎవడికి కావాలి జనం ఉంటే? ఏమంటే ఇతని వెనకాతలు చాలా పెద్ద మినిస్ట్రీ ఉందంటే ఎవడికి కావాలి మినిస్ట్రీ ఉంటే? తండ్రిని కుమారుని ఎవడు ఒప్పుకోడో, అంటే తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, కుమారుని కుమారుడిగా ఒప్పుకోవాలి.
మొదటి యోహాను 2:22.
మొదటి యోహాను 2:22 అండి. మొదటి యోహాను పత్రిక 2:22 వచనం.
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప
యేసు క్రీస్తు కాదు అంటే యేసు రక్షకుడు కాదని చెప్పువాడు, యేసు రక్షకుడు రాజు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు?
ఎవడబద్ధకుడు? తండ్రిని కుమారుని కుమారుడు ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి.
తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. మళ్ళీ ఈ విరోధులు ఎంత తెలివిగా ప్రజల్ని గలిబిలి చేస్తుంటారంటే, మేము తండ్రిని ఎందుకు ఒప్పుకోలేదండి? ఒప్పుకున్నామండి, అవును తండ్రి ఉన్నాడు అని ఒప్పుకున్నామండి. మరి యేసుప్రభు? యేసుప్రభు కూడా ఒప్పుకున్నామండి. మరి పాత నిబంధనలో ఉన్నది ఆయనే తండ్రి అండి, కొత్త నిబంధనలో ఉన్నది అవునండి ఆయనండి యేసుప్రభు.
కుమారుని
నువ్వు తండ్రిని తండ్రినిగా ఒప్పుకోవడం, కుమారుడు కుమారుడిగా ఒప్పుకోవడం అంటే అక్కడ అర్థం ఏంటి? తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడు అని ఒప్పుకోవాలి. జయశాలి పిడి సుందర్రావు పీడిఎస్ఆర్ఏ, ఆయన కడుపును పుట్టిన ఎల్పిబి ప్రసన్నబాబే, వీళ్ళిద్దరు ఒకటి కాదు. పీడిఎస్ఆర్ వేరు, అవునా? ఎల్పిబి వేరు. LPBA PDSR, PDSR LPB, LPBA Abhigna Sundar, ఈ కథలు చెప్పకూడదు. ఇలాంటి కథలు అల్లుతున్నారు చాలామంది. వాళ్ళని సమర్థించే ఈ ఏమంటారు దాన్ని, బైబిల్లో ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు, ఓనమహాలు రాని వాళ్ళు కూడా వాళ్ళేదో మహాజ్ఞానులు అనుకొని పిచ్చి సన్నాసులు పిచ్చివాగులు వాగుతున్నారు. ఈ మీరు తగ్గించుకోండి, ఎందుకంటే బైబిల్ మీకు తెలియదు. విశ్వవిద్యాలయాన్ని ఎందుకు పెట్టాం? మీలాంటి వాళ్ళకి బైబిల్ నేర్పించడానికే. పోనీ రండిరా కూర్చోండి రా మాట్లాడదా అంటే ఒకడని వస్తాడా? రారు. ఎన్నిసార్లు ఆహ్వానం పలికో, ఎవరితో విరోధం లేదు, రండి కూర్చొని డిస్కస్ చేద్దామంటే డిస్కషన్కి రారు. తాను పట్టుకున్న కుందేలుకి ఏం కాళ్ళు అన్నాడట?
మూడే
3 కాళ్ళు అంటారు. నువ్వు పట్టుకుందాన్ని వదిలేసి 1 2 3 1 2 3 లెక్క పెడతాను, కానీ పట్టుకుందాన్ని ఎందుకు లెక్క పెట్టవు? నువ్వు లెక్క పెట్ట నీకు రాదు కాబట్టి. ఇలాంటి లెక్కలు, తప్పుడు లెక్కలు చేసి చాలామంది క్రైస్తవ్యాన్ని నిజంగా తండ్రిని కుమారుని ఒప్పుకోకుండా చేస్తున్నారండి. మరి ఒప్పుకోకపోతే ఏమని బైబిల్లో చెప్పాడు? తండ్రిని కుమారుని ఒప్పుకొని వీళ్ళు క్రీస్తు విరోధులు అంటున్నారు,
క్రీస్తు విరోధి.
అబద్ధికులు.
అబద్ధికులు అంటున్నారు. మరి అబద్ధికులు క్రీస్తు విరోధులు అందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు చెప్పండి? నరకం.
అంటే నరకానికి తీసుకుని పోవడానికి ఇలాంటి బోధలన్నీ చేస్తున్నారు వీళ్ళు. ఎంత తప్పు చేస్తున్నారో చూడండి, వీళ్ళు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరో కాదండి, యేసు ప్రభు అలా వెళ్ళాడు కదండి, వెళ్ళే పరిశుద్ధాత్మగా వచ్చాడు. ఇక్కడ కనబడుతుంది ఎవరో కాదు, యేసే పరిశుద్ధాత్మ. ఇలాంటి బోధలు చేస్తున్నారు, మీరు నమ్మకండి. మరలా చెప్తున్నాను, తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు ఆయన గర్భాన పుట్టిన కుమారుడుగా ఉన్నాడు, తరువాత పుట్టిన మరొక కుమారుడే పరిశుద్ధాత్మ దేవుడు. మీరు ఎలా చెప్పగలరండి అంటారా? యేసు ప్రభు జ్యేష్ఠ కుమారుడు అని ఉంది, అవునా? రోమపత్రిక 8వ అధ్యాయంలోని తన కుమారుడు అనేక సహోదరులలో నెంబర్ 1 అని ఉంది చూడండి యేసు ప్రభు. సింపుల్గా, అంటే పెద్ద సబ్జెక్ట్ చెప్పకుండా సింపుల్గా మీకు చెప్తున్నాను.
రోమా 8:29.
రోమపత్రిక 8వ అధ్యాయం 29, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు అనేక జ్యేష్ఠుడగునట్లు.
వీడే నాన్న నెంబర్ 1, ఈడే మొదట పుట్టినోడు అంటే ఇంకెవడనొచ్చి లేదు వీడికన్నా ముందు నేను పుట్టానని అంటే వాడిని ఏమంటావు? ఒరే వీడు మొదటోడైతే నువ్వు రెండో వాడివే. ఆయన నీకేం తెలుసు? తండ్రి చెప్తున్నాడు కదా, ఎవరు ముందు పుట్టారు? అమ్మ చెప్పాలి, నువ్వు చెప్పాలా? ఎవరు చెప్పాలి? అమ్మ చెప్పాలి. ఇద్దరు కవల పిల్లలే, కానీ బయటికి ముందు ఎవరు వచ్చారు? అమ్మకు తెలుసు. ఒరే ముందు వీడు వచ్చాడు రా, తర్వాత నువ్వు వచ్చావురా, మొదట వచ్చాడు కాబట్టి వీడు ముందు పుట్టినట్టురా, వీడు నీకు అన్నయ్య అవుతాడురా, తర్వాత వీడికి తమ్ముడు అవుతాడురా. నమ్మాలి నువ్వు. ఏమండి
కుమారుడే.
ఇక్కడ యేసు ప్రభు వారు జ్యేష్ఠుడు అన్నప్పుడు ఇంక తర్వాత వాళ్ళందరూ ఏమవుతారు చెప్పండి? సహోదరులు, కొడుకులే. అంటే పరిశుద్ధాత్ముడు కూడా ఈ తండ్రిలోంచి వచ్చాడా, లేదా నీకు ఎక్కడి నుంచి స్పెషల్గా వచ్చాడు ఆయన? అందరికీ తండ్రి ఒక్కడేనా? మరి లేకపోతే తండ్రికి మళ్ళీ ఇంకొక తండ్రి ఉంటాడా చెప్పండి? యేసు ప్రభుకి యెహోవా కాకుండా ఇంకొక తండ్రి ఉంటాడా? ఆయన పరిశుద్ధాత్ముడా? కాదు కదా. పరిశుద్ధాత్ముడు ఎవరు అంటే రామ్. గలతీ పత్రిక 4వ అధ్యాయంలో 4వ వచనంలో ఉంటుంది. ఏమని? ఏమండి?
అయితే
గలతీ పత్రిక 4వ అధ్యాయం
4వ
6వ వచనం,
6వ వచనం చూడండి.
6వ వచనం. మరియు మీరు కుమారులై ఉన్నందున
మీరు కుమారులై ఉన్నందున మీరు కొడుకులే కదా,
ఆయన
నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలో పంపెను.
నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలో ఉంచాడు. మన హృదయంలోకి వచ్చింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆయన ఏమని మొరపెడుతున్నాడు తండ్రిని?
నాయనా
బ్రదర్, సోదరుడా అని మొరపెట్టలేదు అక్కడ. ఏమని మొరపెడుతున్నాడు తండ్రికి?
నాయనా తండ్రి.
నాయనా తండ్రి అంటున్నాడు. అంటే ఈయన కూడా మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు కూడా మన తండ్రిని ఏమని పిలుస్తున్నాడు? తండ్రి అని పిలిచినప్పుడు మన తండ్రికి ఈయన ఏమవుతాడు? కొడుకు. ఎంత సింపుల్ లాజిక్ కూడా అర్థం కాకపోతే ఎందుకంటే బైబిల్ని?
రోమపత్రిక 8వ 15 వచ్చిన.
అంటే బొత్తిగా బైబిల్ తెలియని వాడు కూడా ఈరోజు బైబిల్ చేత పట్టుకోవడం వలన ఇలాంటి తప్పుడు బోధలన్నీ క్రైస్తవ్యంలోకి తీసుకొచ్చి అమాయకులైన వాడు మనసులన్నీ చెడగొడుతున్నారు. వద్దు, మీరు అనవసరంగా డిస్టర్బెన్స్ అవ్వకూడదు. సత్యాన్ని తెలుసుకోవాలి. ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు. అందుకే దేవుడు ఏమన్నాడు? మన పోలిక చొప్పున నరులము చేయుదుము రండి రండి అని ఎందుకు పిలిచాడు? రా, ఒక్కడే ఉన్నాడు అనుకోండి, యేసుప్రభు ఒక్కడే ఉన్నాడు అనుకోండి తండ్రి దగ్గర, రానాయన వెళదాం అంటే రండి అని ఎప్పుడు అంటాడు? అంటే ఆయనతో పాటు ఇంకొకరు ఉంటేనే కదా, ప్లూరల్ ప్లూరల్ రండి అంటే మనల్ని చేయటంలో, ఈ సృష్టిని నిర్మించటంలో తండ్రికి సహకారులుగా మొదటి కొడుకు యేసుప్రభు జ్యేష్ఠ కుమారుడు ఆయనే కాబట్టి రెండో కొడుకు ఎవరవుతారు? ఇంకా ఆదాము కన్నా ముందు పుట్టినోడు, ముందున్నాడు పరిశుద్ధాత్ముడు. ఖచ్చితంగా చాలా మంది దీన్ని అంగీకరించలేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు కొడుకేటండి, ఎక్కడుంది కొడుకు? కొడుకని ఎక్కడుందా? ఆయన పిలుస్తుందే నాన్న అని పిలుస్తున్నాడు అంటే మరి తండ్రి కాక ఏమవుతాడు?
అబ్బా
అబ్బా అంటున్నాడు. అబ్బా అంటే అర్థం ఏంటి?
తండ్రి అని మొరపెట్టుచున్నాడు.
తండ్రి అని మొరపెడుతున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయంలో కూడా అదే మాట ఉంటుంది, 15వ వచనం.
15 వచ్చిన
ఇంకెన్ని మాటలు కావాలండి బైబిల్లో వీళ్ళకి?
ఉన్నాయి.
రోమపత్రిక 8వ అధ్యాయం 15వ వచనం, ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెడు.
ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
ఏ ఆత్మ కలిగిన వారమై? పరిశుద్ధాత్మను మనం పొంది ఆ లోపల ఆత్మ ఏమని మొరపెడుతుందట?
అబ్బా తండ్రి
డాడీ, నాన్న అని మొరపెడుతుందట. ఏమండి, అవునా కాదా?
అవును.
ఎవరు తండ్రిని తండ్రి అని పిలవగలరు చెప్పండి? కొడుకులైతే కదా పిలుస్తారు. మనం పిలిచే వ్యక్తి నాన్న అంటున్నాం అంటే ఆయనకు మనం పుట్టామనే కదా అర్థం. కనుక కుమారుడు, ఆ తరువాత పరిశుద్ధాత్ముడు, ఆ తరువాత ఆదాము నుంచి మనమందరము ఆయన పిల్లలం. ఒక్కడే తండ్రి, కన్నవాడు. అందుకే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో అన్నాడు, నాయన నేడు నేను నిన్ను కని ఉన్నాను.
కానీ
ఎంత స్పష్టమైన మాట ఉందండి. దేవుడే స్వయంగా అంటున్నాడు. ఇన్ని కోట్ల మంది దేవదూతలు ఏ దూతనైనా చెప్పానురా ఏ రోజైనా నేను కన్నానని? నా కొడుకు కోసం అయితే చెప్పాను అంటున్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు ఆ మాట. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి, ఎన్నో వచనం? 5వ వచనమా?
నీవు నా కుమారుడు.
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం, నీవు నా కొడుకువి, నేను నేడు నిన్ను కన్నాను అని.
5వ వచనం. నీవు నా కుమారుడు, నేను నేడు నిన్ను కని ఉన్నాను. ఇదిగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలు ఎవరితోనైనను
ఇది సరిపోకుండా నేను ఆయనకి తండ్రిని, డాడీని, వాడు నా కొడుకు అని ఇన్ని కోట్ల మంది దూతల్లో ఏ దూతలతోనే నేను చెప్పానా?
ఎప్పుడేం చెప్పానా నేను? చెప్పలేదే. అంటే దూతలు నేను కనలేదు కానీ కొడుకును మాత్రం నేను కన్నానని నీకోసం చెప్పాను. నువ్వైతే నీ పాదానికి రాయి తగలకుండా దూతలు కాపాడాలి నిన్ను. అది ఎవరి కోసం మాట? యేసుప్రభుని గురించిన మాట. యేసుప్రభు జ్యేష్ఠ కుమారుడు. అది కూడా ఒప్పుకోరు. మరలా అక్కడ యెహోవాగా కనబడ్డాడు పాత నిబంధనలో, ఇక్కడికి వచ్చేసరికి యెహోవాని పేరు మార్చుకొని ఆహా ఏం మాయలు చేస్తున్నారండి. ఇక్కడ యేసుక్రీస్తుగా వచ్చాడట ఆయనే. ఇలాంటి కాకమ్మ కథలు నమ్మకండి. మీరు బైబిల్ పూర్తిగా చదువుకొని రండి. మీకు చదవడం రాదంటే మా దగ్గరకు రండి, చదవడం నేర్పిస్తామండి. ఓకేనా?